ప్రభుకి స్తోత్రం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఆయన దోణి ఎక్కి సముద్రం దాటి పట్టణంలో ప్రవేశించాడు. జనులు పక్షవాయువుతో మంచం పట్టున్న ఒకరిని యేసు దగ్గరకు తీసుకొచ్చినారు. అప్పుడు యేసు వాళ్ళ విశ్వాసాన్ని చూసి, కుమారుడా ధైర్యంగా ఉండు, నీ పాపాలు క్షమించబడి ఉన్నవని చెప్పినాడు. శాస్త్రులు ఏమనుకుంటున్నారంటే ఇతడు దేవదూషణ చేస్తానాడని తమలో తాము అనుకున్నారు. ఇక్కడ యేసు కొన్ని విషయాలు మనల్ని ఉపదేశిస్తున్నాడు. ఆ వ్యక్తితో ఏమంటున్నాడంటే, ధైర్యంగా ఉండు, నీ పాపాలు క్షమించబడినాను. శాస్త్రులు ఏమనుకుంటున్నారంటే ఇతడు దేవదూషణ చేస్తున్నాడని అనుకున్నారు. ఇక్కడ ప్రభువు వాళ్ళని ఖండిస్తున్నాడు. యేసు వారి తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయాల్లో దురాలోచనలు చేస్తున్నారు అనే విషయాన్ని ఇక్కడ యేసు ఖండిస్తూ ఉన్నాడు. అక్కడ తప్పును దిద్దుకోమని చెప్తున్నాడు. ఏమిటంటే, పాపాలు క్షమించబడి ఉన్నవని చెప్పేది సులభమా? లేచి నడవమని చెప్పేది సులభమా? పాపాలు క్షమించేదానికి భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదు అనే విషయం తెలుసుకోవాలని అక్కడ ఉన్న వ్యక్తులతో అంటున్నాడు. ఈరోజు ఈ వీడియో చూసే మన యొక్క జీవితాల్లో కూడా యేసుకు పాపాలు క్షమించే అధికారం ఉంది. ఆయన వచ్చింది పాపులను రక్షించడానికే క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. తన ప్రజలను వారి పాపములో నుండి రక్షించడానికే వచ్చాడు. యేసుకి పాపాలు క్షమించే అధికారం ఉంది అనే విషయాన్ని మనము తెలుసుకోవాలన్నా. ఈ మాటలు ఎంతవరకు మనకు ఉపయోగకరము అంటే, అక్కడ యేసు పక్షవాయువు గలవాడిని చూస్తున్నాడు. నువ్వు లేచి నీ మంచం ఎత్తుకొని ఇంటికి పో అనగానే వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. జనులు అది చూచి భయపడి మనుషులకిట్టి అధికారం ఇచ్చిన దేవుణ్ణి మహిమపరచిరి. చూడండి, ఆ పక్షవాయువు గలవాడిని చూసి యేసు ఏమంటున్నాడంటే, నువ్వు లేచి నీ మంచం ఎత్తుకుని నీ ఇంటికి పొమ్మని చెప్పగానే వాడు లేచి తన ఇంటికి వెళ్ళిపోయినాడు. అక్కడ ఉన్న జనులందరూ అది చూసి నిజంగా మనుషులకి అధికారం ఇచ్చిన దేవుణ్ణి వాళ్ళందరూ చక్కగా మహిమపరిచారు. అక్కడ దయచేసి ఆ వ్యక్తి విషయంలో ఏ విధంగా ఉపయోగపడిందో ఈ వీడియో చూసే మన యొక్క జీవితాల్లో కూడా ప్రభువు మన పాపాలు క్షమించేదానికి అధికారం ఉందని తెలుసుకోవాలి. ఆయన స్వస్థపరచగలిగిన దేవుడుగా ఉన్నాడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఆ వ్యక్తిని ఎలా స్వస్థపరిచాడో ఈరోజు ఈ వీడియో చూసే మనలను కూడా ప్రభు స్వస్థపరచడానికి, మన పాపాలన్నీ క్షమించడానికి.